అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్దీ మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధం ఇంకా గట్టిపడుతుంది. కానీ ఆ సహాయం చేయడానికి కొద్దిగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఆటంకాలు ఎదురవుతాయి. కానీ ప్రత్యేకమైన ప్రయోజనం కూడా లభిస్తుంది. ప్రయత్నాలలో కూడా విజయం అనేది సాధిస్తారు. ఇలాంటి విజయాలైనా సరే ఖచ్చితంగా సాధించడం జరుగుతుంది. ఈ రోజు ప్రతికూల ఆస్తి సేకరణకు సంబంధించిన కార్యకలాపాలను వాయిదా వేయడం మంచిది. ఎలాంటి సంభాషణ లేదా ప్రవర్తించేటప్పుడు తగిన తగినటువంటి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. దుర్వినియోగమైనటువంటి భాష కారణంగా సంబంధాలు క్షీణపడవచ్చు. సంబంధాలలో విభేదాలు రావచ్చు. అయితే జాగ్రత్తగా మాట్లాడండి. గౌరవం మీరు పొందాలనుకుంటే వేరే వారికి కూడా గౌరవం ఇవ్వడం ముఖ్యము. వ్యాపారంలో పని వ్యవస్థ మరియు సిబ్బందికి సంబంధించినటువంటి పనులు జరుగుతాయి. ఎందుకంటే ఇది ఈ రోజు మంచిగా పరిస్థితికి దారితీస్తుంది. ప్రమాదకర పని పనిపై ఆసక్తి అనేది ఈ రోజు మీరు చూపవద్దు. గుర్తుపెట్టుకోదగినటువంటి విషయం. ఉద్యోగంలో అధికారుల మార్గదర్శకత్వంతో మీరు మీ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. ఇంట్లో ఆనందం మరియు శాంతి యొక్క వాతావరణం అయితే ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితానికి వివాహం నుండి దూరం ఉండడం సముచితం ఈ రోజు. అలాగే మీరు మీ ఆరోగ్యాన్ని కూడా సరిగ్గా చూసుకోండి. ఆలోచనలు జీవితాన్ని మార్చవు. అందువల్ల మీరు సాధించగలిగిన లక్ష్యానికి సంబంధించినటువంటి ఆ సంబంధించినటువంటి విషయాలను గురించి జాగ్రత్తగా సిద్ధం చేయండి. ప్రజలు మాట్లాడేటప్పుడు పరస్పర నమ్మకాన్ని విచ్ఛిన్నం చేయవచ్చు. చెడు అనుభవాలను పొందిన వారిలో మార్పులు చేయడానికి ప్రయత్నించండి. కెరీర్ పనిలో వచ్చిన మార్పుల కారణంగా యువత వారిలో మార్పులు చేయడానికి ప్రయత్నించండి. మీరు ఈరోజు యువత ప్రేరేపించబడదని భావిస్తారు. సంబా సంబంధానికి సంబంధించిన విషయాలపై రాజీ పడవలసిన అవసరం ఉంటుంది. జ్వరం కారణంగా ఇబ్బంది ఉంటుంది. ఇక హెల్త్ విషయంలో చూసినట్లయితే ఆలోచన శక్తిని పెంచుకోవాల్సి ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడానికి ఆధ్యాత్మిక ఆనందాన్ని పెంచుకోండి. వ్యక్తిగత పని శాంతితో వ్యవహరిస్తారు. ఏ దగ్గరి బంధువుతో అస్తవ్యస్తంగా ఈరోజు మాట్లాడవద్దు. వివాదాలకు దిక్కవద్దు. కోపాన్ని నియంత్రించుకోండి. పిల్లలతో ఏదైనా సమస్య వస్తే చక్కగా శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయండి. వ్యాపార సంబంధిత పనిలో పెట్టుబడులు పెట్టవద్దు. మీరు ఎందుకు పెట్టారా అని తర్వాత భావించవలసి ఉంటుంది. సమాజంలో మీరు ఈరోజు మంచి కార్యకలాపాల ఉనికి ఉంటుంది. పరిచయాలను మెరుగ్గా ఉంచుకుంటారు. ప్రయోజనం పొందుతారు. మంచి ఫలితాలను పొందుతారు. ఈ రోజు వెంటనే మీరు తప్పును చేసినట్లయితే సర్దిద్దుకుంటారు. శాంతియుతంగా ప్రవర్తించడం మీరు ఈ రోజు శాంతియుతంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు అయితే చేయండి. ఈరోజు మీరు చూసినట్లయితే ఈరోజు మీరు కోపాన్ని మరియు చా ఛార్జీని నియంత్రించండి. ప్రభుత్వ విషయము జరుగుతుంటే జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఒకరితో కూడా అపార్థంగా ఉండవద్దు. వ్యాపారంలో విషయం మీడియాకు సంబంధించిన కార్యకలాపాలు బలోపేతం చేయండి మరియు ప్రభావవంతమైన వ్యక్తులు సన్నిహితంగా ఉండండి. ఎందుకంటే వారి ద్వారా మీరు ఈరోజు ఉత్తమమైనటువంటి ఆర్డర్ను పొందవచ్చు. కార్యాలయంలో సహోద్యోగులతో వాదన చేసే అవకాశం కూడా ఉంది. ఇంటి వ్యవస్థను సముచితంగా ఉంచడానికి క్రమశిక్షణ కలిగి ఉండటం చాలా ముఖ్యము. డబ్బు యొక్క ప్రేమ వ్యవహారాలు ఈ సమయము మరి డబ్బును కోల్పోతాయి. పరిస్థితి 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 ఉంది సృష్టించబడింది. వాహనాన్ని నడుపుతున్న వారు లైఫ్లో బ్యాలెన్స్ కొనసాగించడం మరియు మీ యొక్క సౌమ్యతను కొనసాగించడానికి ప్రయత్నించటము సాధ్యమవుతుంది. ఇక లక్కీ సంఖ్య నలభై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి మెజెంటా. ఈరోజు మీరు హనుమాన్ రక్షా యంత్రాన్ని మెడలో ధరించవలసి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.